శ్రీకర్ శ్రేయాని తీసుకొని కొండపైకి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శ్రీకర్ అయితే మనం ఎలాగో కలిసి బ్రతకలేము, కలిసైనా చనిపోదామని చెప్పేసి అయితే శ్రేయతో అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రేయ కూడా సరే శ్రీకర్ అని చెప్పేసి అయితే అంటూ కొండపైకి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే కమల్ని తీసుకొని కారులో వెళ్తూ ఉంటుంది. నాకు ఎందుకో భయంగా ఉంది కమల్, వాడు ఏం చేసుకుంటాడో ఏమో, వాడి మాటలు ఎందుకో తేడాగా ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే ఏంటి వదిన నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు అక్కడ ఉన్న అవని మాత్రం ఏమో నాతో ఏదేదో మాట్లాడేసి ఫోన్ కట్ చేసేసాడు. అలాగే వాళ్ళిద్దరు ఫోన్లు కూడా ఇప్పుడు స్విచ్ ఆఫ్ వస్తున్నాయి. వాడు ఎలాంటి డెసిషన్ తీసుకున్నాడో ఏమో, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శ్రీకర్ అయితే ఏంటి వదిన వాడు అలా అంత పిచ్చి పనులు చేస్తున్నాడా ఏంటి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో వాళ్ళిద్దరూ అయితే వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటారు. అక్కడ ఉన్న శ్రీకర్ అయితే ఒక పాయిజన్ బాటిల్ తీసి శ్రేయ ఎలాగో మన ఇద్దరం పెళ్లి చేసుకొని ఇక్కడ బ్రతకలేకపోతున్నాము, కలిసి చనిపోదామని చెప్పేసి అయితే అక్కడ ఉన్న పాయిజన్ బాటిల్ ఒకటి శ్రేయకి ఇచ్చి ఒకటి శ్రీకర్ అయితే తాగుతూ ఉంటారు. శ్రేయ నన్ను క్షమించు, నిన్ను పెళ్లి చేసుకోలేకపోయాను, ఇక నిన్ను చనిపోవడమే ఉంది అని చెప్పేసి చాలా బాధపడుతూ మాట్లాడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.